మాస్టర్,
నా పేరు
మీ ధ్యాన విషయాలు, మీ అనుభవాలు, నీ పేరు?
నా పేరు సాయిలు.
గట్టిగా చెప్పు.
నా పేరు సాయిలు.
ఆ! నువ్వు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి ఎన్ని రోజులైంది?
అది నేను ఈ ధ్యాన మార్గంలోకొచ్చి నేను ఈ ధ్యాన మార్గంలోకొచ్చి 9 సంవత్సరాలయితుంది.
గట్టిగా చెప్పు, వినబడదు. హ్మ్. నీకు అనుభవాలు ఎలాంటివి జరిగినాయి?
ఈ
అనుభవాలు ఏమైనా వచ్చుంటే కొద్దిగా చెప్పండి మనకు.
అనుభవాలు అంటే వచ్చినాయి. అంటే ధ్యానం చేస్తూ ఉంటే అనుభవాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
హ్మ్.
శూన్యస్థితికి అది.
శూన్యస్థితిలో ఎలా ఉంటదో ఒకసారి మాకు చెప్పగలరా సాయిల్ గారు?
హ్మ్. శూన్యస్థితి అంటే మనము ఇప్పుడు ధ్యానానికి కూర్చున్నాము.
హ్మ్.
ధ్యానానికి కూర్చున్నది మనకు తెలుసు.
హ్మ్.
కూర్చున్న తర్వాత మనకు మనం తెలియనిదే మనకు మనం ఎరక లేకుండా ఉన్నప్పుడే అది శూన్యస్థితి అని తెలుసుకోగలుగుతాం. అంటే ఆ స్థితిలో మనము ఏంది అనేది మనకు తెలియదు.
ఓకే. మీరు ధ్యానంలో ఇతర లోకాలకు వెళ్ళారా ఎప్పుడన్నా?
ఆ స్థితిలో ఉంటాం.
హాస్టల్ ట్రావెలింగ్ ఎప్పుడన్నా జరిగిందా మీకు?
ఆస్ట్రల్ ట్రావెల్ జరగలేదు మామూలుగా.
హ్మ్.
కాకపోతే అవగాహన ద్వారా అనుభవాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. మీకేమైనా మెసేజ్‌లు వస్తుంటాయా ధ్యానం చేసేటప్పుడు?
వస్తూ ఉంటాయి. వస్తూ ఉంటాయి.
గట్టిగా చెప్పండి.
మెసేజ్‌లు వస్తాయి.
వస్తాయా?
అంటే అప్పుడప్పుడు వస్తాయి. ఊరికని రావు.
హ్మ్.
ఊరికే ఎవరికి కూడా రావు.
మీరు ఈ ధ్యానం వల్ల ఏం లాభం పొందారు?
ఎప్పుడన్నా వస్తాయి. లాభాలనేది లాభం అనేది ఒక కోరికే.
అంటే మీరేం
ఇప్పుడు ఆధ్యాత్మికంగా ధ్యానం అనేది జ్ఞానం కోసం.
హ్మ్.
లాభం అనేది కోరిక కోసం.
హ్మ్.
కోరికలు అవసరం లేదు. అంటే ధ్యానం చేస్తూ ఉంటే ఏదైనా వచ్చేది ఉంటే వస్తది. పోయేదంటే పోతది ఇది. కానీ మనము అంటే సరైన విధానంలో ఉంటున్నప్పుడు ఏదైనా కొద్దిగా లేట్ అయినా మన లాభాలు మనకు వస్తుంటాయి.
మీరు ఈ ధ్యానం
కానీ లాభమే ధ్యానం అన్న భావన అది సరైనది కాదు.
హ్మ్.
అది కాదు.
ఇప్పుడు ఈ కడతల ఇంకో క్వెషన్ అడుగుతా.
ధ్యానంలో చేస్తే లాభాలు అనేది సరికాదు.
ఓకే. ఇప్పుడు కడతలు వచ్చారు కదా! శక్ శక్తి స్థల్లో వైబ్రేషన్ ఎక్కువుంటదా? పిరమిడ్‌లో వైబ్రేషన్ ఎక్కువుంటదా? ఈ రెండిట్లో ఏది ఏది ఎక్కువ అంటారు?
అంటే ఒక ఇది మొత్తము ఒక ప్రాంగణం.
మీ మాటల్లో. ఆ!
సరస్వతి ప్రాంగణం, పిరమిడు.
సరస్
ఎక్కడైనా మనం అనుకునే భావన మీద ఆధారం. మనము ఎలా అనుకుంటే అలా.
అంతే.
కాకపోతే ఇక్కడ అక్కడ ఎక్క తక్కువ అని కొరతలు మనం పెట్టొద్దు.
హ్మ్. హ్మ్.
మనము ఇప్పుడు వచ్చినాము పిరమిడ్స్‌కి.
హ్మ్.
ఏది కైలాసపురి.
కైలాసపురి కడ్తాల్.
కైలాసపురికి వచ్చినాం.
ఓ.
కైలాసపురిలో ఎక్కడైనా ఎనర్జీస్ ఉంటాయి. ఏ స్థలంలో ఖాళీ స్థలంలో కూర్చున్నా ఎనర్జీస్ బాగానే ఉంటాయి.
ఏం వైబ్రేషన్స్.
వైబ్రేషన్ ఎనర్జీస్ బాగా ఉంటాయి. ఎవరైనా ఎక్కడైనా కూర్చోవచ్చు.
ఈ వర్షాకాలం కదా, మరి ఇక్కడ చలి పెడుతుందా మీకేమన్నా? వైబ్రేషన్ చలి.
ఉందండి. చలి ఉంది కొద్దిగా, ఇప్పుడు తక్కువ ఉంది. మబ్బు వర్షం మబ్బు పడుతుంది కదా, కొద్దిగా తక్కువ ఉంది చలి 2 రోజుల నుంచి.
ఓకే మాస్టర్, మేము అడిగిన క్వశ్చన్లకన్నిటికీ సరైన సమాధానం ఇచ్చారు.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇట్లా ఇచ్చారా మీరు?
Thank you. Thank you.
మీరు కానీ మీ గ్రూప్ కానీ?
లేదండి, లేదు లేదు, మాకు డ్యాన్స్ రాదులే.
అక్కడ సావిత్రిదేవి పిరమిడ్లో చేశారు కదా మీరు డ్యాన్స్.
కాకపోతే ఏంది చేసేది కానీ అంటే ఒకరిని చూసి ఒకరు కొద్దిగా అలా అనిపిస్తుంది కదా feeling, అలా కోసమే ఆడుతూ ఉంటాం అంతేగాని.
Okay okay, thank you so much Sahil గారు. మా ఛానల్కు
Thank you, thank you. అందరు ధ్యానం చేయండి, అందరు ధ్యాన యోగులు కావాలి, అందరూ పూర్ణ జ్ఞానాన్ని పొందాలి.
ఛానల్ తరపున అందరు ధ్యానం చేయండి, ధ్యాన యోగులు కండి,
Thank you, thank you, thank you,
సంపూర్ణ ధ్యానం. Okay, thank you, thank you so much friends.
thank you.